నమస్కారం, EAGLE EYE CHANNEL స్వాగతం. గత ఎన్నికలలో గెలుపు కోసం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పిలుపుతో 95% మంది కాపులు పెద్దన్న పాత్రను పోషించి కష్టపడి పనిచేశారని, కాగా కాపు సామాజిక వర్గానికి సంబంధించిన కొన్ని సమస్యలను కూటమి ప్రభుత్వ దృష్టికి తీసుకువచ్చే భావనతోనే సమావేశాన్ని ఏర్పాటు చేశామని ఆంధ్రప్రదేశ్ కాపు అభివృద్ధి సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆరేటి ప్రకాష్ స్థానిక పౌర గ్రంథాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో పేర్కొన్నారు. ఈ సమావేశంలో ఆయనతో పాటు ప్రధాన కార్యదర్శి బండారు నారాయణమూర్తి, సభ్యులు గొల్లకోట వెంకట సుబ్బారావు, కాసాపు వెంకట సత్యనారాయణ, సీనియర్ కాపు నాయకులు రామజోగి, రాంప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆ సంఘ అధ్యక్షులు ఆరేటి ప్రకాష్ మీడియాతో మాట్లాడుతూ,
మొన్న జరిగిన ఎన్నికల్లో కూటమికి సంబంధించి కాపు సామాజిక వర్గం 95% కూటమికి అనుకూలంగా పనిచేయడం జరిగింది. అది చంద్రబాబు గారు కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే బీజేపీ పార్టీ కూడా దాన్ని గుర్తించడం జరిగింది. అంటే దరిమిలా మనం చూసినట్టయితే కాపులకు సంబంధించి సంవత్సర కాలంలో కొన్ని ప్రయోజనాలు పొందాలని మేము ప్రయత్నం చేసినప్పుడు కూడా ప్రభుత్వం నుంచి సరైన, అంటే ఇప్పుడు ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలను సరి చేసుకుంటూ వస్తూ పాలన గాడిలో పెట్టడానికి ప్రయత్నం చేస్తూనే అనేక సామాజిక వర్గాలు కానివ్వండి, లేకపోతే అనేక మంది అనేక వర్గాలకి అనేక ప్రాంతాలకు కూడా ప్రత్యేకమైన కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. దాంతోపాటు కాపులు కూడా సముచిత స్థానం మరి కల్పించమని చెప్పి చెప్పడం కోసం చంద్రబాబు నాయుడు గారికి మా కాపు అభివృద్ధి సంక్షేమ సంఘం తరఫున ఒక లెటర్ రాయడం జరిగింది. రాష్ట్రంలో సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీ సుమారుగా 18% ఉన్న కమ్యూనిటీ కాపు కమ్యూనిటీ. అది రాష్ట్రం అన్ని ప్రాంతాలు విస్తరించి ఉంది. దురదృష్టం ఏంటంటే ఇంత పెద్ద కమ్యూనిటీ కూడా ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ చాలా వెనుకబడున్న విషయం మరి అందరికీ తెలుసు. అది అన్ని వర్గాలకి తెలుసు, ప్రభుత్వాలకి, అన్ని రాజకీయ పార్టీలు కూడా తెలుసు. కాపు కార్పొరేషన్ సంబంధించి గతంలో 1000 కోట్ల వారు ఇస్తానికి ప్రయత్నం చేసి జరిగింది. ఇప్పుడు మేము కోరుతున్నామంటే 25-26 బడ్జెట్లో మేము కోరేది ఏంటంటే ఈ రోజుని అన్ని రకాలుగా వెనుకబడిన కాపులు 18% అంటే కాపులు కూడా ప్రత్యేకంగా తీసుకుని మేము కోరుతున్నాం. ఎందుకంటే కాపు అనేది ఒక క్యాస్ట్గా చూడమని మేము భావించట్లేదు. ఈ రాష్ట్రంలో జనాభాలో 18% ఉన్నాం కాబట్టి 18% ప్రజలకి మేలు చేసే విధంగా మా తరపున కూడా కార్యక్రమాలు తీసుకుని మేము కోరుతున్నాం. జియో 13 వచ్చింది. కాపులతో పాటు మొత్తం 14 కులాలని బీసీలుగా గుర్తిస్తూ జీవో ఇస్తే ఒక కాపు, తెలగ, బలిజ తప్ప మిగిలిన అన్ని కులాలు కూడా బీసీలు పెట్టడం జరిగింది. 14 మరి 19లో బీసీ ఎఫ్ కేటగిరీలో కాపులు పెట్టడం కోసం మరి బిల్ నెంబర్ 33/17 తయారు చేసి దాన్ని రాష్ట్రపతి ఆమోదానికి సెంటర్ పంపడం జరిగింది. కాబట్టి ఈడబ్ల్యూఎస్ కింద మాకు 5% ప్రత్యేక రిజర్వేషన్ కోరుతున్నాం. అదే మాదిరి మేము మరి వెనకబడిన వర్గాల సోదరులకు ఏదైతే రాయితీలు లేకపోతే మన ఆర్థికమైన ప్యాకేజీలు ఏమిస్తున్నారో అవన్నీ కూడా కాపులు కూడా అని చెప్పి మేము గౌరవ ముఖ్యమంత్రిని కోరుతున్నాం. కాపులకు సంబంధించి పూర్తిగా మా ఆర్థిక సామాజిక యొక్క మా ఉపాధి రంగాల్లో కానీ, ఆర్థికంగా కానీ, సామాజిక కానీ మా స్థితి ఏది ఉందో దాన్ని కూడా గణనలో తీసుకుని దాన్ని బట్టి మాకు రిజర్వేషన్ కానీ రాయితీలు కల్పించమని చెప్పి మేము కోరుతున్నాం. ఎస్సీ అభివృద్ధికి సంబంధించి 18,497 కోట్లు, అలాగే బీసీ సంక్షేమానికి 39,007 కోట్లు, మైనారిటీ సంక్షేమానికి 4,376 కోట్లు కేటాయించడం జరిగింది. ఇంత 18% ప్రజలున్న కాపులకి కనీసం 10,000 కోట్లు కేటాయించి ఆ డబ్బుని కాపుల యొక్క అభివృద్ధికి సంక్షేమాన్ని ఖర్చు పెట్టమని చెప్పేసి మేము సీఎం గారిని కోరటం జరుగుతుంది.
తదుపరి ప్రధాన కార్యదర్శి బండారు నారాయణమూర్తి మాట్లాడుతూ,
మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారిని, డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అలాగే Telugu Desam party central general secretary Shri Lokesh గారికి, అలాగే బీజేపీ పార్టీ ప్రెసిడెంట్ మాధవ్ గారికి అందరికీ విన్నవించుకుంటున్న విన్నపం ఏంటంటే, శ్రీ పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు మేము పెద్దన్న పాత్ర పోషిస్తూ ఆంధ్రప్రదేశ్లో ఉన్న కమ్యూనిటీలో అందరూ ఒక తాటిపైకి వచ్చి మ్యాక్సిమం 95% కాపు, తెలగ, బలిజ, ఒంటరి, మున్నూరు కాపు మొత్తం ప్రతి సోదరుడు వచ్చి చేయడం వల్ల కని విని ఎరుగని రీతిలో ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం స్థాపించబడింది. 164 సీట్లు వచ్చినాయి అంటే దాంట్లో ముఖ్య పాత్ర ఈ కాపు కమ్యూనిటీ వల్ల జరిగిందని మేము భావిస్తూ, అది కూడా పెద్దన్న పాత్ర పోషించమన్నారు కాబట్టి పెద్దన్న పాత్రను పోషిస్తూ మేము ఈ యొక్క అత్యధిక మెజారిటీస్ రావడానికి దోహదమైంది. At the same time Visakhapatnam, Vizianagaram, Srikakulam, east west Godavari జిల్లాల్లో చూసుకున్నట్లయితే ఎప్పుడూ రానన్ని ఓట్ల శాతం, అంత మెజారిటీస్, అది గాజువాక అయితేనేమి, భీమిలి అయితేనేమి, పెందుర్తి అయితేనేమి, ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే స్టేట్లోనే ఫస్ట్, సెకండ్, ఫోర్త్ ప్లేస్లో మన విశాఖపట్నం జిల్లాకే వచ్చినాయి అంటే ఇక్కడ కమ్యూనిటీ పరంగా విపరీతంగా కాపులు ఉండడం, వన్ సైడెడ్గా చేయడం ఈ యొక్క మెజారిటీస్కి కారణం కావడం జరిగింది. దురదృష్టవశాత్తు 1 year 3 months అయిపోయినా ప్రభుత్వం మేము ఎక్స్పెక్ట్ చేసిన అది కాకపోయినా అట్లీస్ట్ కొంతలో కొంతైనా మాకు మా కమ్యూనిటీకి మేలు జరుగుద్దేమో అని ప్రతిరోజు ఆశతో ఎదురు చూస్తున్న తరుణంలో మాకు సంబంధించిన, మా కమ్యూనిటీకి సంబంధించిన ఉద్యోగస్తులు అలాగే వ్యాపారవేత్తలు, అలాగే విద్యావేత్తలు, అలాగే డాక్టర్స్, లాయర్స్ అందరూ కూడా చాలా నిరుత్సాహంగా ఉన్నారు. ఎందుకంటే మాకు ఏ రకమైన లబ్ధి పడడం లేదు. మా కమ్యూనిటీని కూడా పోస్టులు ఇచ్చేటప్పుడు ఆ ప్రాతిపదికన 18% ఏదైతే స్టేట్ వైడ్ ఉన్నామో అట్లీస్ట్ పోస్టులు కూడా ఇమ్మని రిక్వెస్ట్ చేయడం జరిగింది. కానీ ఏ రకంగా మాకు న్యాయం జరగలేదు.